Audio Jungle.
వెంటనే మెసేజ్ పోలీస్ కంట్రోల్ రూమ్లోకి పోతుంది. అక్కడ నుంచి మీకు ఫోన్ వస్తుంది. ఫోన్లో మీరు రెస్పాండ్ కాలేదంటే దాని అర్థం మీరు ఆపదలో ఉన్నారు అని చెప్పి వెంటనే మీ దగ్గరికి వచ్చేసే కార్యక్రమాలు జరుగుతాయి. అదే మీరు కానీ రెస్పాండ్ అయ్యి అంతా బాగున్నాము, పొరపాటున షేక్ అయ్యింది అని అంటే they will not come, మళ్ళీ రారు. అలా చెప్పలేదనుకో, ఫోన్ ఎత్తలేని పరిస్థితి ఉండి ఎత్తలేకపోతే వెంటనే పోలీసులు వచ్చేస్తారు. సో ఈ రకంగా మనం ఎక్కడికి పోయినా ఏ పరిస్థితిలో ఉన్నా కూడా ఒక ఫోన్ అన్నది మన దగ్గర ఉంటే ఆ ఫోన్ వల్ల మన ప్రాణానికి, మన మీద ఎటువంటి తప్పు జరగకుండా మన జాగ్రత్తగా పడేదానికి మనకు ఒక పెద్ద ఒక అన్నలా ఈ ఫోన్ ఉపయోగపడుతుంది అన్నది ప్రతి ఒక్కరికి కూడా మనం తెలియజెప్పాలి. ఈ యాప్ అన్నది మనం ఎంత ఎక్కువ అగ్రెసివ్గా డౌన్లోడ్ చేయించి అది ఎలా వాడాలి, అది వాడడం వల్ల ఉపయోగాలు ఏమిటి అనేది మనం చెప్పగలిగితే, నేర్పించగలిగితే ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఇట్టే నేర్చుకోగలుగుతారు. సో ఇది ఒక పెద్ద కార్యక్రమం కింద, ఒక డ్రైవ్ కింద తీసుకుని వాలంటీర్లు, మన సచివాలయంలోని మహిళా పోలీసు ఒక బాధ్యతగా తీసుకుని, మహిళా మిత్రులు మన గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా బాధ్యతగా తీసుకుని ప్రతి ఇంటికి వెళ్ళి కూడా ఇది డౌన్లోడ్ చేయించే కార్యక్రమం దగ్గరుండి చేయించాల్సిన అవసరము, బాధ్యత ఉందనేది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అమ్మ. సో అందరూ కూడా బాగా చేస్తా అన్నట్టుగా ఈ గ్రామంలో అయితే ఆల్మోస్ట్ 2800కి ఇప్పటికే 1500 ఇళ్లకు ఆల్రెడీ ఈ కార్యక్రమం చేశారు. ఇంకో 1300 ఇళ్ళు ఉన్నాయి, అవి కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తారన్న నాకు నమ్మకం కూడా పూర్తిగా ఉంది. మన ప్రభుత్వంలో ప్రతి అడుగు కూడా అక్క చెల్లెమ్మలకు మేలు జరిగే విషయంలో ఎక్కడా కూడా వెనకడుగు వేసే పరిస్థితి, ప్రసక్తి ఎక్కడా ఉండదు. ఇన్ఫ్యాక్ట్ ఇంత ధైర్యంగా కూడా ఎందుకు చెప్పగలుగుతున్నానంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి సాక్షాత్తు ఒక మహిళ కాబట్టి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి సాక్షాత్తు ఒక మహిళ కాబట్టి, మన రాష్ట్ర హోంమంత్రి ఒక మహిళ కాబట్టి, నా చెల్లి ఒక దళితురాలు, నా చెల్లి ఒక మహిళ. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ మూడు కూడా ఎందుకు చెప్పాల్సి వస్తూ ఉందనంటే అట్టడుగు వర్గాలలో కూడా ఒక విశ్వాసం నింపేదానికోసం, అట్టడుగు వర్గాలలో కూడా పూర్తిగా న్యాయం జరుగుతుంది, పోలీసులు దగ్గరికి పోవడానికి భయపడాల్సిన పని లేదు, పోలీసులు మనకు మంచి చేసే ఆప్తులు అని చెప్పి ఒక మెసేజ్ సులభంగా కూడా పోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ యాప్ డెవలప్ చేసే విషయంలో సుచరితమ్మ గారు కూడా చాలా యాక్టివ్ రోల్ తీసుకున్నారు. చాలా యాక్టివ్గా దీన్ని ముందడుగులు వేసే కార్యక్రమం చేశారు. దిశకు సంబంధించిన ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు కూడా, దీప్తి ఒక ఆవిడ ఐపీఎస్ నుంచి, ఐఏఎస్ నుంచి చైల్డ్ అండ్ వెల్ఫేర్కు సంబంధించిన డిపార్ట్మెంట్ నుంచి రెండు డిపార్ట్మెంట్లు కలిపి కృతిక మనం రెండో ఆఫీసర్ కింద ఐఏఎస్ సైడ్ నుంచి కూడా తీసుకొచ్చాం. వీళ్ళిద్దరు ఎక్స్క్లూజివ్లీ దిశకు సంబంధించిన ఈ కార్యక్రమాల మీదనే ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో ఒక ఫోకస్డ్గా జరుగుతూ ఉంది. అన్ని రకాలుగా కూడా అక్క చెల్లెమ్మలకు భద్రత విషయంలో టాప్ మోస్ట్ ప్రయారిటీ ఇచ్చే విషయంలో ఎక్కడా కూడా ఎటువంటి తాస్కారం లేకుండా ఫోకస్డ్గా అడుగులు ముందుకు వేసే కార్యక్రమం చేయడానికి ముందుకు వస్తున్నాం. ఇవన్నీ కూడా మంచి జరగాలని మనసారా కూడా కోరుకుంటా ఉన్నాను.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.